అంటే ఈ రోజు గౌరవ విశాల్ గున్ని గారు ఒక పేరు చెప్పారట, ఆ పేరు గల వ్యక్తిని ఎంక్వైరీ చేస్తున్నారట, ఆ పేరు గల వ్యక్తి చెప్తేనే ఈయన చేశారట. అవును, మరి ఆ పేరు గల వ్యక్తి రేపు వాళ్ళ ఆవిడనో వాళ్ళ బిడ్డనో తీసుకురమ్మంటాడు, తీసుకెళ్ళిపోతారు పాపం గౌరవ ఎస్పీ గారు. ఇది ఎంత తప్పంటే లా అండ్ ఆర్డర్ తెలియని వాడు తప్పు చేయొచ్చు, కానీ అన్నీ తెలిసి ప్రజలకి రక్షణ కల్పిస్తానంటూ డెహ్రాడూన్లో కోచింగ్ అయిన వాడి వల్ల జరిగిన తప్పుని ఏ మాత్రం ఉపేక్షించకూడదండి. దస్తగిరి అంటే నాకు కోటి రూపాయలు ఇస్తానన్నారు, నేను చేసే వృత్తి అది, నేను ఒప్పుకున్నాను అంటే అప్రూవల్ గా మారిపోయినా మనం ఒప్పుకోవచ్చేమోనండి. కానీ దస్తగిరి నువ్వు సమానమా? దస్తగిరి ఏం చదువుకున్నాడు, నువ్వేం చదువుకున్నావు? ప్రజలకి రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ ఇన్ని రకాలుగా ఉన్న నువ్వు వారెవరో చెప్తే చేశాను, వీరెవరో చెప్తే చేశాను, ఇవా చెప్పే సమాధానాలండి.
పర్వాలేదు, పేరు చెప్పండి అమ్మా, ప్రపంచానికి తెలుస్తుంది.
సో వీటన్నిటికంటే మించి ఈ రోజు డైవర్షన్ పాలిటిక్స్ పక్కన పెట్టి ఏది అదేనండి. త్రివిక్రమ్ గారిది, జానీ మాస్టర్ గారిది తెలంగాణలో చూసుకుంటారు. మా అధినాయకుడు తీసుకునే నిర్ణయం టక్ మని తీసేసుకున్నాడు, ఏ మాత్రం భుజాల మీద చేతులేసి ఇంకోటి ఇంకోటి చేయరండి గతంలో అనంతబాబు లాగా.
మంచి పాయింట్ అండి. మీరు మంచి పాయింట్ లేవనెత్తారు. త్రివిక్రమ్ శ్రీనివాస్, జానీ మాస్టర్ తెలంగాణ పోలీసులు చూసుకుంటారు. జత్వానీ వ్యవహారం బొంబాయి పోలీసులు చూసుకుంటారు. మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది?
సార్, జత్వానీ గారి ప్రభుత్వం బొంబాయి ఎందుకు చూసుకుంటుందండి? బొంబాయిలో నష్టపోలే ఆవిడ, ఆంధ్ర రాష్ట్రంలో నష్టపోయింది, ఆంధ్ర రాష్ట్ర పోలీస్ వ్యవస్థలో నష్టపోయింది.
బొంబాయిలో కూడా నష్టపోయింది, బొంబాయిలో కూడా నష్టపోయింది. ఆరిజిన్ అక్కడే ఉంది. Why don't you insist upon government of Maharashtra అండి? ఎందుకని మీరు మాట్లాడట్లేదు? ఏ మొహమాటాలు అడ్డు వస్తున్నాయి?
అవును సార్, అది సెంట్రల్ ఇష్యూ. ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి కంప్లైంట్ తీసుకోలేదు బొంబాయి పోలీసులు అనేది అమ్మాయి ప్రైవేట్ కంప్లైంట్ పుటప్ చేసుకుంది. అక్కడ బొంబాయికి సంబంధించిన వాళ్ళు చూసుకుంటారు. ఈవిడేమంటది, ఏది మన మహిళా కమిషను ఇక్కడ కాదండి, నాకేం పని, ఎలిగేషన్స్ ఉన్నాయి, నాకేం సంబంధం, ఇంకోటి ఇంకోటి మహారాష్ట్ర వాళ్ళు చూసుకుంటారండి. అరే నీ రాష్ట్రం పోలీస్ వ్యవస్థ వల్ల, నీ రాష్ట్రం ప్రభుత్వంలో ఇబ్బంది పడితే ఇక్కడ కదా చూసుకోవాలా. ఇప్పుడు జానీ మాస్టర్ విషయం కానీ త్రివిక్రమ్ కానీ తెలంగాణలో ఇచ్చిన కంప్లైంట్ సార్, ఈ అమ్మాయి బొంబాయిలో ఇచ్చిన కంప్లైంట్ కాదు, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఇబ్రాహీంపట్నంలో కంప్లైంట్ పుటప్ చేసింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇబ్రాహీంపట్నం కొండపల్లి గెస్ట్ హౌస్ లో పెట్టి బంధించారు. ఇది సమంజసమేనా? అసలు ఏ సెక్షన్ లో ఐపీఎస్ ఆఫీసర్ పైకి వెళ్ళిపోయి బొంబాయికి వెళ్ళి ట్రావెల్ చేసి పట్టుకొచ్చేస్తారండి? పోనీ హనీ ట్రాప్ అనుకున్నా, హనీ ట్రాప్ మీద కేసు పుటప్ చేయండి. ఎందుకు దొంగ కేసులు పెట్టి ఫోర్జరీ పెట్టారు? హనీ ట్రాప్ అంటే నిరూపించలేదా? దానికి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధం లేదా? సో ఇవన్నీ whatever it may be sir, ఆడబిడ్డకి అన్యాయం జరిగినప్పుడు మాత్రం నిలబడాల్సినటువంటి దేశపు వ్యవస్థ సార్ అది. బొంబాయి అయినా తెలంగాణ అయినా ఇంకొకటైనా. ఇప్పుడు త్రివిక్రమ్ది కానీ
నిలబడండి, నిలబడండి మీరు. నేను అనేది ఏంటంటే, నేను అడిగిన ప్రశ్న మీకు స్పష్టంగా అర్థం కాలేదు. జత్వానీకి బాంబేలో కూడా అన్యాయం జరిగింది. జరిగినప్పుడు please take up that also. అక్కడ వాళ్ళు దాన్ని తీసి పక్కన పెట్టి చుట్టు చుట్టి డస్ట్బిన్లో పడేశారు. లేవనెత్తండి. ఆమె మహిళ.
మా కేంద్రం ఉంది కదా సార్, మా కూటమి
ఆమె మహిళ, మాట్లాడండి. మీ పక్కనే రవికిరణ్ గారు ఉన్నారు, ఆయనతో చెప్పండి ఏ మొహమాటాలు అడ్డు వస్తున్నాయో. 3 రోజులుగా 4 రోజులుగా అడుగుతున్నా, ఆ మొహమాటాల గురించి చెప్పట్లా మీరు.
100% సార్,
సరే, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి ఒకసారి.
100% సార్. అక్కడ బీజేపీ ఎప్పుడు బేటీ బచావో బేటీ పడావో అంటూ ఆడబిడ్డకి అన్ని రకాలుగా ప్రొటెక్షన్ ఇస్తానంటేనే ఉంది సార్. సో బీజేపీ దేంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ఆ ఆడబిడ్డకి ఎక్కడ అన్యాయం జరిగినా ఈ ఆడబిడ్డకే కాదు సార్, కలకత్తా ఇన్సిడెంట్ లో కాచి కాపాడుతున్న ప్రభుత్వాలని కూడా బీజేపీ తలెత్తుకుని సమాధానం చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళ వల్లే సాధ్యం అవుతుంది, వాళ్లే ఏదైనా నిర్ణయం తీసుకోగలుగుతారు కాబట్టి సీరియస్ యాక్షన్ తీసుకోవాలండి. ఈరోజు అక్కడ ఏదైతే హాస్పిటల్ మీద ఎలిగేషన్ వస్తున్నప్పుడు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి తోసిపుచ్చుతున్నప్పుడు, ఈ రోజు కూడా కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్స్ అరణ్యాల్లో జరగలేదు, నిర్మానుషంలో జరగలేదు, హాస్పిటల్లో జరిగింది సార్. అయినా సరే ఈ రోజుకి విలువైన విషయాలు వెలుగులోకి రావటం లేదు.
రైట్,
కాసేపు పోస్ట్ మార్టంలో ఒకరు చేశారంటారు, కాసేపు 9 మంది అంటారు.
మళ్ళీ వస్తా అండి మీ దగ్గరికి. ఒక మాట వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. వెంకటేశ్వర రెడ్డి గారు, ఈ అన్ని కేసులతో పాటు నిన్న వైఎస్ సునీత గారు వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర మళ్ళీ నివేదన చేసుకున్నారు. సో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మొత్తం ఈ 3 కేసులు చూడండి, విక్టిమ్స్ మహిళలే. సునీత గారు, వివేకానంద రెడ్డి గారి డాటర్ సునీత, అమ్మాయి ఎవరో కొరియోగ్రాఫరు, అండ్ జత్వాని, అండ్ ఇక్కడ వచ్చేప్పటికి పూనం కౌర్, త్రివిక్రమ్. మొత్తం ఏంటంటే ఉమెన్ సెంట్రిక్గానే ఈ కేసులన్నీ నడుస్తున్నాయి.
ముందుగా 99 వీక్షకులకి, ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ, మీకు, రాష్ట్ర ప్రజలకు శుభోదయం. మేడం రజనీ గారు కానీ, కిరణ్ గారు కానీ, శ్రీనివాస్ చౌదరి గారు కానీ చాలా అద్భుతంగా, చాలా గొప్పగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి, అరాచక శక్తులు ఉన్నాయి తిరుమలలో కానీ, ఫేక్ ప్రచారంలో కానీ, లేకపోతే ఆడబిడ్డల మీద కానీ అని చెప్పేసి చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలి, వీళ్ళని ఎవరిని వదలకూడదు బోట్ల విషయంలో కానీ. ఈ పని అంతా ఎవరు చేయాలండి? దీని మీద చర్యలు ఎవరు తీసుకోవాలి? ఈ పని అంతా ఎవరు చేయాలి? అది చేయకుండా ఈ కేవలం ప్రచారానికి మాత్రమే ప్రాధాన్యతనిస్తూ చర్యలలో వెనకడుగు వేస్తూ, ఎలివేషన్స్ ఏమో కేజీఎఫ్ లెవెల్లో ఉంటాయి, బాహుబలి లెవెల్లో ఉంటాయి, ప్రచారం ఏమో విపరీతంగా పరనిందా పారాయణం అన్నట్టు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకొని అనేక రకాల ఇష్యూసు, ఇన్ని రకాల ఇవి జరుగుతున్నప్పుడు ఒక పక్క వరదలు, ఒక పక్క ఆత్మహత్యలు, ఒక పక్క గుడ్లవల్లేరు, ఒక పక్క ముచ్చుమర్రి, ఒక పక్క ఇట్లా రకరకాల అనేక రకాల ఇష్యూస్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. అట్లానే మీరు చెప్పే విషయాలు కూడా, ప్రభుత్వం చెప్పే విషయాలు కూడా ఫేక్ ప్రచారం అనుకుందాం. అట్లానే మరి ఉగ్రవాదుల విషయం తిరుమలలో అనుకుందాం. గతంలో